సంభాషణలో రాణించే గుణాలు మౌనము, వినయము. మాంటేన్. సంతోషాన్ని మించిన అలంకరణ సాధనము లేదు. మార్గరెట్ బెస్సింగ్టన్. చర్చ పుల్లింగము, సంభాషణ స్త్రీలింగము. ఆల్కాట్. భగవంతునికి మనకన్నా తర్కకౌశలం ఎక్కువే కానీ ఆయన మౌనంగా ఉంటాడు. చలం. నీ ధ్యేయంలో, నీ శక్తిలో, నీలో విశ్వాసం పెంచుకో. Milton Wright. విద్య శరీరానికి వ్యాయామం లాంటిది, మనసుకు సంగీతం లాంటిది. ప్లేటో. ఎన్ని గ్రంథాలు చదివేవు అది కాదు, ఎటువంటి గ్రంథాలు చదివేవు అనేది ముఖ్యము. కాల్టన్. ఉత్తముల్ని వివేకము, మధ్యముల్ని అనుభవము, అధముల్ని అవసరము, జంతువుల్ని స్వభావము నడిపిస్తాయి. సిసిరో. ఒంటరిగా నడవడానికి సిద్ధపడిన వాడికే భగవంతుని తోడు లభిస్తుంది. స్వామి రామతీర్థ. మంచి పనికి మించిన పూజ లేదు. గురునానక్. నిశ్శబ్దతతో సంభాషించడం గొప్ప కళ. హాజ్లిట్. నీవెక్కడ ఉన్నా నీ సద్గుణమే నీకు అండ. కోలిన్స్. ఆశ్చర్యం నుంచి తత్వము ఉద్భవిస్తుంది. తత్వ విచారం అంతా ఒక పెద్ద ఆశ్చర్యార్థకమే. సోక్రటీస్. నిజాయితీ, మంచితనము లేని వ్యక్తి పాండిత్యము నిరర్థకము. మాంటేన్. తన లోపం ఎరిగిన వాడే పరిపూర్ణుడైన మానవుడు. గాలిబ్.